రోజుల రైడ్స్ తర్వాత ఏసీబీ ఏం తేల్చింది? ఎంతమంది అవినీతి అధికారులు దొరికారు? అసలు ఏపీలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఏం జరుగుతోంది? సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతిపై నివేదిక సిద్ధం చేస్తోంది ఏసీబీ. ప్రభుత్వ విధానాలకి తూట్లు పొడిచేలా జరిగిన అవినీతిపై నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తారు ఏసీబీ అధికారులు. లూప్ హోల్స్ ని అడ్డం పెట్టుకుని అక్రమాలకు పాల్పడినట్టుగా గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల పనితీరుపై తీసుకోవాల్సిన చర్యలపై నివేదిక ఇవ్వబోతున్నారు ఏసీబీ అధికారులు. ప్రైవేటు సైన్యంతో కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్లుగా గుర్తించింది ఏసీబీ. ఎనీవేర్ రిజిస్ట్రేషన్, డబుల్ రిజిస్ట్రేషన్లు, స్టాంప్ డ్యూటీ ఎగవేత, రిజిస్ట్రేషన్లకి కమిషన్ల వంటి అవకతవకలు జరిగినట్లుగా నిర్ధారించారు. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వసంత్, ఈ రెండు రోజుల తనిఖీల్లో అనేక విషయాలు బయటకు వచ్చాయి. ఎన్ని లూప్ హోల్స్ ని వాడుకుని ఇన్నాళ్ళు ఎన్ని కోట్లకు పడగలెత్తారు వీళ్ళంతా కూడా. సో ఎలాంటి విషయాలను ఏసీబీ అధికారులు ఆ నివేదికలో పొందుపరిచారు? ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని చెప్పారు?
సో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంస్కరణలను పక్కన పెట్టి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఎంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారనే దానికి సంబంధించి ఏసీబీ తనిఖీలో గుర్తించింది. రెండు రోజుల పాటు చేసినటువంటి ఈ తనిఖీల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా ప్రైవేట్ వ్యక్తుల్ని నియమించుకొని ప్రభుత్వం అనేక కీలకమైనటువంటి కీ రిఫార్మ్స్ని అమలు చేసినా కూడా వాటిని ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా అడ్డుపడే ప్రయత్నం ముఖ్యంగా సబ్ రిజిస్ట్రార్లు చేశారనేది తనిఖీలో గుర్తించి అందుకు సంబంధించి నివేదిక కూడా సిద్ధం చేసి ప్రభుత్వానికి ఇవ్వబోతున్నారు. వాటిలో ప్రధానంగా ఏవైతే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కోసం వచ్చేటటువంటి క్రమంలో ఒక స్లాట్ ప్రతి ఒక్కరు కూడా దాన్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్లాట్ బుక్ అయిన దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయ్యే వరకు కూడా ఏదో ఒక కొర్రీలు పెడుతూనే రిజిస్ట్రేషన్ ప్రక్రియను సజావుగా సాగకుండా అడ్డుపడే ప్రయత్నం ప్రైవేట్ వ్యక్తుల ద్వారా సబ్ రిజిస్ట్రార్లే చేశారనే ప్రధానంగా ఏసీబీ గుర్తించింది. వాటితో పాటుగా ఏవైతే రిజిస్ట్రేషన్ ప్రక్రియకి సంబంధించి స్టాంప్ డ్యూటీకి సంబంధించి చెల్లించేటటువంటి క్రమంలో కావచ్చు, అలాగే నిషేధిత భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసేటటువంటి వ్యవహారంలో కావచ్చు, అలాగే వాటితో పాటు అగ్రికల్చర్ ల్యాండ్స్ పేరుతోటి రిజిస్ట్రేషన్ చేశారు. వాస్తవానికి స్టాంప్ డ్యూటీకి సంబంధించి చెల్లించేటటువంటి క్రమంలో కొంత ఖర్చులకు సంబంధించి ఛార్జీలు చెల్లించేటటువంటి విషయంలో వ్యవసాయ భూములకు తక్కువగా ఉంటాయి. ఆ పేరుతోటి కమర్షియల్ భూములకి, రెసిడెన్షియల్ భూములు కూడా రిజిస్ట్రేషన్ చేసినట్టు కూడా గుర్తించారు. ఇక వాటితో పాటు ఎనీవేర్ రిజిస్ట్రేషన్ కూడా తమకు అనుకూలంగా మార్చుకున్నారు. అలాగే డబల్ రిజిస్ట్రేషన్ చేశారు. అలాగే ఆ స్టాంప్ డ్యూటీ ఎగవేతకు సంబంధించుకోవచ్చు, ప్రతి రిజిస్ట్రేషన్ కూడా కమిషన్లు వసూలు చేశారు. ఇక ఏవైతే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సిబ్బంది తక్కువగా ఉన్నటువంటి అంశాన్ని తమకు అనుకూలంగా మార్చుకొని ప్రైవేటు వ్యక్తుల్ని సేవల కోసం వినియోగించుకున్నాం అనే పేరుతోటి కమిషన్లు చాలా పెద్ద ఎత్తున వసూలు చేశారు. కాబట్టి ఈ ఎంటైర్ వ్యవహారాలు అన్నిటిపైన కూడా ఒక నివేదికను సిద్ధం చేస్తుంది ఏసీబీ. రాష్ట్ర వ్యాప్తంగా తమ తనిఖీల్లో గుర్తించినటువంటి ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి నివేదికను ప్రభుత్వానికి అందజేయబోతున్నారు.
రైట్
కొంత సమయం పట్టేటటువంటి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ప్రొసీజర్ ల్యాప్సెస్ ఏవైతేనో వాటన్నింటినీ కూడా గుర్తించామంటూ కూడా ఏసీబీ అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వానికి నివేదిక అయితే ఇవ్వబోతున్నారు.
రైట్ వసంత్.